నృపు పొత్తు పాము పొత్తున్ కపటుండగు మిత్రు పొత్తు గడసరి పొత్తున్ విపరీత భార్య పొత్తున్ నెపమిడి విడువంగవలయు నేర్పరి సుమతి. ఓ సుమతి, తెలివిగలవాడు తనను పాలించే రాజుతో పొత్తు పెట్టుకోకూడదు. మిత్రులారా, నేటి కాలంలో అయితే యజమానితో కానీ లేదా నాయకులతో కానీ పొత్తు పెట్టుకోకూడదు. ఏ పనిలో అయినా సరే వీరితో పొత్తు పెట్టుకోకూడదు. ఎందుకంటే వారు మనకంటే బలవంతులు కాబట్టి ఏదో ఒక సమయంలో మనకు ప్రమాదమే ఉంటుంది. అలాగే పాముతో, అంటే ఇక్కడ పాముతో పొత్తు పెట్టుకోవడం అంటే పాము లాంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులతో పొత్తు పెట్టుకోకూడదు. కపట స్వభావం కలిగినటువంటి మిత్రులతో, గడసరితో, విలక్షణమైనటువంటి భార్యతో కూడా పొత్తు పెట్టుకోకూడదు. అంటే ఇక్కడ స్నేహంగా ఉండకూడదు.